దేవుని వాక్యమైన బైబిల్లో నుండి పౌలు ఎఫెసీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము. పౌలు ఎఫెసీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనములోని మాట మీద మనము ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. ఆ మాట ఇలాగా రాయబడింది: సాత్వికముతో నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మును బతిమాలు కొనుచున్నాను. సాత్వికముతో నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మును బతిమాలు కొనుచున్నాను. నడుచుకొనుట అనే అంశం మీద మనము మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నాం. యోహాను రాసిన మొదటి పత్రిక కూడా చదవాలి. యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు, ఆరు ఏడు వచనాలు లేదా ఐదు ఆరు వచనాలు చూడండి. ఐదు ఆరు వచనాల్లో ఆయన వాక్యము ఎవడు గైకొనునో వానిలో దేవుని ప్రేమ నిజంగా పరిపూర్ణమాయెను. ఆయన యందు నిలిచి ఉన్నవాడనని చెప్పుకొనువాడు ఆయన ఎలాగూ నడుచుకొనెనో అలాగే తానును నడుచుకొన బద్ధుడై ఉన్నాడు. చదవబడిన లేఖన భాగం నిమిత్తమై ప్రభు సహాయాన్ని కోరుకుందాము, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. మరి ఒక్క నూతనమైన దినం మీరు మాకు అనుగ్రహించి ఈ దినమందు నీ సన్నిధి మాకు ఇచ్చినందుకై స్తోత్రాలు ప్రభువా, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ చదువుకున్న లేఖన భాగం దీవించి ఆశీర్వదించండి. మీరే మాతో మాట్లాడుతూ రమ్మని స్తుతిస్తూ ఉన్నాం. కూడి వచ్చిన వారందరికీ, మైకు ద్వారా వింటున్న వారందరికీ మేలు క్షేమం కలుగునట్లుగా మీ కృప చూపించి కనికరించండి. ఈ దీనదాసుని మరుగుపరచండి. దాసుని వంతుగా వాక్యం అందిస్తుండగా మీరే మాట్లాడమని సహాయపడమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థన చేసి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యమైన బైబిల్ నుండి మనము ఎఫెసీయులకు రాసిన పత్రిక ధ్యానము చేస్తూ ఉన్నాం. మూడవ వచనములోని మాట సాత్వికముతో నడుచుకొనుట. మరొక వచనం మనం చదువుకున్నాం, యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఐదు ఆరు వచనాల్లో, ఆయన వాక్యము ఎవడు గైకొనునో వానిలో దేవుని ప్రేమ నిజంగా పరిపూర్ణమాయెను అని రాయబడింది. ఆయన వాక్యమును గైకొనుట. ఎప్పుడైతే ఆయన వాక్యము మనం గైకొంటామో అప్పుడు నీలో కానీ నాలో కానీ మనందరిలో దేవుని ప్రేమ నిజంగా పరిపూర్ణమవుతూ ఉంది. దేవుని ప్రేమ నిజంగా మనలో పరిపూర్ణమవుతూ ఉంది. ఆయన ప్రేమించాలి అంటే మనము వాక్యాన్ని గైకొనాలి, వాక్యానుసారంగా ప్రవర్తించాలి, వాక్యానుసారంగా నడుచుకోవాలి. అదే అన్నాడు ఆయన. ఆయన యందు నిలిచి ఉన్నవాడని చెప్పుకొనివాడు ఆయన ఎలాగూ నడుచుకున్నానో అలాగే తాను కూడా నడుచుకున బద్ధుడై ఉన్నాడు. ఆయన యందు నిలిచి ఉన్నవాడని చెప్పుకొనివాడు, నేను ఆయన యందు నిలిచి ఉన్నాను, వాక్యము గైకొంటున్నాను, ఆయన యందు నిలిచి ఉన్నాను అన్నాడు. ప్రభు అన్నాడు ఇట్లా యోహాను సువార్త పదహైదవ అధ్యాయంలో ఏడవ వచనం అనుకుంటాను, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల అన్నాడు. నిలిచి ఉన్న ఎడల, నేను మీ యందు నిలిచి ఉండాలి, మీరు నా యందు కూడా నిలిచి ఉండాలి. అప్పుడే నా ప్రేమ మీలో సంపూర్ణము అవుతూ ఉంది, సంపూర్ణమవుతూ ఉంది అన్నాడు. ఇంకా ఏమన్నాడు ప్రభు అంటే, ఆయన ఎలాగూ నడుచుకునేనో అలాగే తానును నడుచుకున్న బద్ధుడై ఉన్నాడు. అలా ఆయన ఎలాగూ నడుచుకున్నాడో ఈ భూమి మీద ఉన్నప్పుడు మనము కూడా ఆయన అడుగుజాడలలో నడవాలి అని వాక్యం చెబుతుంది. ఆయన అడుగుజాడలు నడవాలి. ఆయన ఎలాగ నడుచుకున్నాడు ఈ భూమి మీద?
ఎలా జీవించాడు ఆయన ఈ భూమి మీద అంటే దేవుని వాక్యమే మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. మత్తయి సువార్తలోని ఒక మాట చూడండి. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని నేను మీకోసం చదువుతున్నాను. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనములో, నేను సాత్వికుడను దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకొనుడి అన్నాడు. నేను సాత్వికుడను అన్నాడు. ప్రభు మాట్లాడుతున్న మాటలు ఇవి. నేను సాత్వికుడను, రెండవదిగా దీన మనసు గలవాడను అన్నాడు. నాలో సాత్వికం ఉంది, నాలో దీనత్వము ఉంది. నాది మీరు పొందాలంటే మీరేం చేయాలంటే మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకోండి, నా యొద్ద నేర్చుకోండి. నేర్చుకొనుట. ఇప్పుడు ఎద్దులు ఉన్నాయి కదా, ఒక బండి ముందు కొనసాగాలంటే రెండు ఎద్దులు కావాలి. పొలములో లేదా పొలము దున్నబడాలంటే రెండు ఎద్దులు ఖచ్చితంగా కావాలి. అవి రెండు కూడా కాడి మానును ఎరిగినటువంటి ఎద్దులై ఉండాలి. అప్పుడు ఆ పొలము సేద్యమవుతూ ఉంది, ఆ పొలము దున్నబడుతూ ఉంది, ఆ పొలము విత్తనానికి పని చేస్తూ ఉంది. అయితే కాడి మొయ్యని ఎద్దు ఒకటి ఉంటుంది. కాడి మొయ్యని ఎద్దు, దాన్ని కోడెదూడ అని అంటారు. ఇది కాడి మోసింది కాదు, ఎందుకంటే దానికి అలవాటు లేదు. అయితే దీనికి అలవాటు కావాలంటే కాడికి అలవాటు పడినటువంటి ఎద్దుతో పాటు కాడికి అలవాటు పడని ఎద్దును జతగట్టి దానికి కాడి అలవాటు నేర్పించాలి. రెండు కట్టినామనుకో కాడి అలవాటు లేనివి, ఇక దాన్ని పట్టుకోవడం మన చేత కాదు. దానిలో కాళ్ళని ఎరగాలి, మన కాళ్ళన్న ఎరగాలి. ఎందుకంటే అంతే, అవి దానిలో అవి ఎరగవు, కాడి మన ఎరగవు, కాడి బరువును ఎరగవు. కాబట్టి నేర్చుకున్న దాని వెంట నేర్చుకుంది కట్టబడితే నేర్చుకుంటుంది. అదేవిధంగా దేవుని వాక్యం చెప్తున్న మాట ఏమిటంటే, నేను సాత్వికుడను దీన మనసు కలవాడను కనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకోండి అన్నాడు అనమాట. అంటే మనం ఎలా నడుచుకోవాలనో, ఎలా దీవించాలనో, ఎలా జీవించాలనో, ఎలా ప్రవర్తించాలనో మనము నేర్చుకోవాల్సింది యేసు ప్రభు యొద్ద. ఆయన మనకు మాదిరి, ఆయన మనకు మాదిరి.
కాబట్టి మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకోండి, అప్పుడు మీకు అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకుతుంది అన్నాడు. అప్పుడు మీ ప్రాణాలకు విశ్రాంతి దొరుకుతుంది. నేర్చుకుంటే విశ్రాంతి దొరుకుతుంది, నేర్చుకోకపోతే కనుక మనకు విశ్రాంతి అంటే ఏమీ ఉండదు. కాబట్టి ఆయన ఎలాంటి వాడో దాన్ని మనము గుర్తుంచుకోవాలి. ఆయన ఏమై ఉన్నాడో దాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఆయన సాత్వికుడు, దీన మనసు గలవాడు. ఆయన గుణలక్షణాలు మనము ఎరిగి ఉండాలి. అందుకోసమే ఆయన వాక్యమందు నిలిచి ఉన్నవాడు అనే మాట ఉంది, గైకొనువాడు అనే మాట రాయబడింది. ఆయన వాక్యము గైకొనాలి, ఆయన వద్ద నేర్చుకోవాలి. ఆయన ఎలాగ నడుచుకున్నాడో మనం అలా నడుచుకోవాలంటే ముందు నేర్చుకోవాలి. నేర్చుకోకుండా ఆయన లాగా ఎవరు కూడా నడవలేరు, మాట్లాడలేరు, అలా ప్రవర్తించలేరు, అలా జీవించలేరు కూడా. అందుకోసమే నా యొద్ద నేర్చుకోండి అన్నాడు. నా యొద్ద నేర్చుకోండి అన్నాడు. ఇంకా బైబిల్ చెప్తున్న మాట చూడండి, ఆయన మార్గములు ఎలాగున్నాయో వాక్యం చెబుతూ ఉంది. ఇర్మియా గ్రంథములోని ఒక మాట చూద్దాం. ఇర్మియా గ్రంథము ఆరవ అధ్యాయము పదహారవ వచనం. ఇర్మియా గ్రంథం ఆరవ అధ్యాయము పదహారవ వచనంలో యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గములను గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకోండి, అప్పుడు మీకు నెమ్మది కలుగును అన్నాడు. ఎప్పుడు నెమ్మది కలుగుతుంది మనకు అంటే, యెహోవా ఇలాగూ సెలవిస్తూ అని చెప్పినాడు కదా, మార్గములలో నిలిచి చూడండి అన్నాడు. మార్గములో నిలిచి చూడండి. నడిచేవాడు మార్గములోకి రావాలి, మార్గము నిలబడాలి. అవునా? నడిచేవాడు మార్గములోకి రావాలి, మార్గము నిలవాలి, నడవాలి అనే మాట చూస్తాం. నిలిచి చూడండి అన్నాడు. పురాతన మార్గం గురించి విచారించండి అని చెప్పినాడు. ఏ మార్గం సరైందో విచారించండి. యా మార్గం గుండా అంటే ఆ మార్గం గుండా వెళ్తే కనుక కంపల్లో పడతావు, నీళ్ళలో పడతావు, బావిలో పడతావు, అగ్గిలో పడతావు. అవునా? మార్గాలు వేరే ఉన్నాయి, కానీ ఏది సరైన మార్గం, దేంట్లో నిలబడాలి, ఏ మార్గం గుండా వెళ్తే మనం గమ్యం చేరుతామో ఆ మార్గాన్ని మనము కనిపెట్టేవారుగా ఉండాలి. అలాగే అన్నాడు, మేలు కలుగు మార్గమేదని అడిగి తెలుసుకోండి అన్నాడు అనమాట. మేలు కలుగు మార్గమేదని అడిగి అందులో నడుచుకోండి.
అందులో నడుచుకోండి. అప్పుడు మీకు నెమ్మది కలుగుతుంది. అప్పుడు మీకు నెమ్మది కలుగుతుంది. నెమ్మది కలగాలంటే అడగాలి, ఏది సరైన మార్గం, ఏది సరిగాని మార్గం. అవునా? యేసు ప్రభు అన్నాడు, నేనే మార్గం అన్నాడు, నేనే సత్యం, నేనే జీవం అన్నాడు, నేనే మార్గం అన్నాడు. యేసు ప్రభు మార్గం గమ్యం చేరుతూ ఉంది. యేసు ప్రభు మార్గం మోక్షం చేరుస్తూ ఉంది. ఆ మార్గాన్ని మనము కనుగొనేవారుగా ఉండాలి. అందులో నెమ్మది ఉంది, అందులో విశ్రాంతి ఉంది, అందులో విశ్రాంతి ఉంది. జెకర్యా గ్రంథంలో కూడా ఇలా రాయబడి చూడండి. జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం, తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసంగా ఉండండి, నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు అని ఉంది. ప్రియమైన సోదరి సోదరులారా, జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో రాయబడిన మాట మనం చదువుకున్నాం. ఇందులో సీయోను, యెరూషలేము అనే రెండు పట్టణాలు కనిపిస్తున్నాయి. సీయోను అన్న ఒకటే, యెరూషలేము ఒకటి లేండి, గుర్తుపెట్టుకున్నట్లాగా మనకు రాయబడిన మాట ఏమిటంటే, సీయోను నివాసులారా బహుగా సంతోషించుడు అన్నమాట. బహుగా సంతోషించు. ఎందుకు? యెరూషలేము నివాసులారా ఉల్లాసంగా ఉండండి. ఎందుకు? ఎందుకు సంతోషించాలా? ఎందుకు ఉల్లాసంగా ఉండాలంటే, నీ రాజు నీతిపరుడు, నీ రాజు నీతిపరుడు. ఈయన రాజు యూదులకు రాజు, ఆయన నీతిపరుడు అని రాయబడింది, నీతిపరుడు. రెండవది రక్షణ గలవాడు, ఆయన రక్షకుడు. మూడవది దీనుడై అనే మాట ఉంది, దీనుడై. నీ రాజు నీతిపరుడు, నీ రాజు రక్షణ గలవాడు, నీ రాజు నీతి ఆ దీనుడై అనే మాట కనిపిస్తుంది. ఆయన దీనుడు. ఇలాంటి వాడిని ఎద్దకొస్తున్నాడు. అవునా? నీతిపరుడు, రక్షణ గలవాడు, దీనుడైన వాడు నీ యొద్దకు వస్తూ ఉన్నాడు. కాబట్టి బహుగా సంతోషించండి, ఉల్లాసంగా ఉండండి అని చెప్పినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. వాస్తవమే, ఆయన రాక మనకు సంతోషం, ఆయన రాక మనకు ఉల్లాసం. ఆయనను బట్టి మనం సంతోషించాలి, ఆయనను బట్టి మనం ఆనందించాలి. అందుకనే వాక్యం చెబుతున్న మాట, ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడని పౌలు ఫిలిప్పీ సంఘం చెప్పినట్టుగా ప్రభునంతకాలం మనకు సంతోషం, ఆనందం, అది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. యోహాను సువార్తలోని ఒక మాట చూడండి. యోహాను సువార్త పదమూడో అధ్యాయము పదహైదవ వచనం. యోహాను సువార్త పదమూడో అధ్యాయం పదహైదవ వచనంలో రాయబడిన మాట, నేను మీకు చేసిన ప్రకారం మీరును చెయ్యవలెనని మీకు మాదిరిగా ఇలాగు చేసి తిని అన్నాడు. నేను మీకు చేసిన ప్రకారం మీరును చెయ్యవలెనని మీకు మాదిరిగా ఇలాగు చేసి తిని అన్నాడు. ఆయన మనకు మాదిరి, అవునా? ఆయన మనకు మాదిరి. ఏం చేశాడు ఆయన అంటే శిష్యుల పాదాలు కడిగినాడు. శిష్యుల పాదాలు కడిగినాడు. ఎవరైనా నీతిపరుడు, రక్షణ గలవాడు, దీనుడు, సాత్వికుడైన ప్రభు శిష్యుల పాదాలు కడిగాడు. ఎందుకు కడిగినాడు అంటే వారన్నారు ప్రభువా, బోధకుడా అని పిలిచారు. ఆయన ప్రభువు, ఆయన బోధకుడు. కాబట్టి నేను మీ పాదములు కడుగుచున్నాను, మీరు కూడా ఒకరి పాదములు ఒకరు కడగవలెను అని ఆయన అన్నాడు. ఆయన పాదాలు కడిగినాడా? ఆయన యొక్క ఆయన యొక్క తగ్గింపు, ఆయన యొక్క మాదిరి ఇందులో మనకు కనిపిస్తుంది. కాబట్టి నేను మీకు మాదిరి అన్నాడు. నేను మీకు మాదిరిగా ఇలా చేయిస్తున్నాను. పౌలు అన్నట్టుగా నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలైనా నడుచుకున్నట్టుగా పౌలు క్రీస్తును పోలి నడుచుకున్నాడు. మనం ప్రభువును పోలైనా లేదా పౌలును పోలైనా నడుచుకునే వారుగా ఉండాలని వాక్యం చెబుతుంది. ఆయన మనకు మాదిరి. ఇంకా మనం చూస్తే ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో ఇలాగ దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తున్న మాట చూడండి. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం ఐదు నుండి చదువుదాం. రెండవ అధ్యాయము ఐదు నుంచి మనం చూడగా, క్రీస్తు యేసును కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండండి అన్నాడు. క్రీస్తు యేసును కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండండి. క్రీస్తు ప్రభు చాటిలేని తన పరలోకపు మహిమను విడిచిపెట్టి దాసుని స్వరూపం ధరించి అవమానాన్ని భరించి ఇతరుల ప్రయోజనం నిమిత్తం మరణించేంతగా విధేయత చూపిన విధేయత చూపిన ఉదంతాన్ని పౌలు ఇక్కడ ప్రస్తావించినట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఆయనను వెంబడించే వారిలో సైతం అటువంటి వినయ మనసు కలిగి ఉండాలన్న మాట ఉంది. వినయ మనసు కలిగి ఉండాలి, వినయముతో ఉండాలి. ఇతరులకు మంచి చేయాలన్న మనసుతో మనం జీవించేవారుగా ఉండాలి అని దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి క్రీస్తు యేసును కలిగిన ఈ మనసు మీరు కలిగి ఉండండి. ఆయనకి ఏ మనసు ఉందో ఆయన యందు విశ్వాసం ఉంచిన వారి కూడా అదే మనస్సు ఉండాలి అని. ఆయన క్షమించే మనసు ఉంది, మనకు క్షమించే మనసు ఉండాలి. ఆయన లాగా మనము ఉండాలి అనే మాట వాక్యం చెబుతుంది. మనస్సు. ఆరవ వచనంలో రాయబడిన మాట, ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు అనే మాట ఉంది. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉన్నాడంట. దేవుని స్వరూపం ఆయన, దేవుని స్వరూపం, దేవునితో సమానుడు ఆయన, దేవునితో సమానుడు. అన్ని విడిచిపెట్టేసినాడు. ఈ లోకంలో జీవి ఈ లోకంలో జీవించక మునుపు జీవించినప్పుడు, ఆ తర్వాత కూడా యేసు ప్రభు తన స్వభావములో తండ్రితో సమానత్వములో ఎల్లప్పుడూ దేవుడుగానే ఆయన ఉన్నాడు. ఎల్లప్పుడూ ఆయన దేవుడుగానే ఉన్నాడు. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అని మనకు యోహాను సువార్త ఒకటి ఒకటిలో మనము చూడగలుగుతాం. ఆయన దేవుడై ఉన్నాడు అనే మాట కనిపిస్తూ ఉంది. తర్వాత ఏడవ వచనంలో రాయబడిన మాట, మనుషుల పోలికగా పుట్టాడు, దాసుని స్వరూపం ధరించుకున్నాడు, తన్ను తానే రిక్తునిగా చేసుకున్నాడు. మనుషుల పోలికలో పుట్టాడు. రెండవ దాసుని స్వరూపం ధరించుకున్నాడు. మూడవ తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు. అది ఆయన యొక్క మాదిరి. దేవుడైన వాడు మానవ పోలికలో పుట్టాడా? దేవుడైన వాడు దాసుని స్వరూపం ధరించుకున్నాడా? తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడంటే అవునని వాక్యం చెబుతూ ఉంది. మాదిరి. వచనం ఎనిమిదిలో రాయబడింది, ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి, ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడే తన్ను తాను తగ్గించుకొనెను.
తను తాను తగ్గించుకొనెను అని ఉంది. ఆయన మనుషుడుగా కనిపించాడు ఆకారమందు, మరణం పొందినంతగా, శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడే తన్ను తాను తగ్గించుకున్నాడు. ఇది ఆయన మాదిరి. క్రీస్తు వలె అనే మాట చూడాలి మనం. క్రీస్తు వలె మనమును నడుచుకోవాలి. దేవుని పోలి మనము నడుచుకునే వారుగా ఉండాలి. వాక్యం మనం చూస్తూ ఉన్నాం. ఇంకా బైబిల్ చెప్తున్న మాట ఏమిటి? పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము, పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో రాయబడి ఉంది కదా. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. అవునా? క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి, ఎవరి కోసం బాధపడ్డాడు? మనందరి కోసమై ఆయన బాధపడ్డాడు. ఎందుకు బాధపడ్డాడు అంటే మీరు తన అడుగు జాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయినాడు. మన కొరకు ప్రభు బాధపడ్డాడంటే అర్థం ఏంటంటే మనము ఆయన అడుగు జాడల్లో నడుచుకోవాలి అని, మనము ఆయనతో నడుచుకోవాలని, ఆయనతో ఉండాలని, ఆయనలాగే నడుచుకోవాలని ఆయన మన కొరకు బాధపడ్డాడు, బాధ అనుభవించినాడు. శిలువ మరణం పొందినంతగా బాధ అనుభవించాడు. కొరడా దెబ్బలు, ఉమ్మివేయుట, గడ్డపు వెంట్రుకలు పీకుట, పిడిగుద్దులు గుద్దుట, ఇట్లా ఎన్నో జరిగినాయి మనకు తెలియక. ఇంకా ఆయన మనకు మాదిరి. కాబట్టి మీరు కూడా ఆయన అడుగు జాడల్లో నడుచుకోవాలని రాయబడింది. మనం ఆయన అడుగు జాడలు నడుచుకోవాలి. ఆయన మనకు మాదిరి అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ప్రియమైన సోదరి సోదరులారా, ఆయన సాత్వికుడు కాబట్టి మనం కూడా సాత్వికముతో నడుచుకోవాలి అని వాక్యం చెబుతూ ఉంది. సాత్వికముతో నడుచుకునుట, మంచి మనసుతో నడుచుకునుట. ప్రభుని ఎరిగిన మనం, ప్రభుని వెంబడిస్తున్న మనం, ఆయనను ఆరాధిస్తున్న మనము, ఆయన శరీరములో రక్తములో పాలు పొందుతున్న మనము ఆయన వలె బతుకుతే తప్ప మనకు నెమ్మది ఉండదు, మనకు విశ్రాంతి ఉండదు.
మేలైన మార్గం ఏదో అడిగి తెలుసుకొని అందులో నడుచుకుని ఇంకా మీకు నెమ్మది అన్నాడు. నేను మీకు విశ్రాంతి కలగజేస్తాను అన్నాడు. ఇవన్నీ దొరకాలంటే క్రీస్తు వలె మనము నడుచుకోవాలి, దేవుని వలె మనం నడుచుకోవాలి. అలా నడుచుకుంటేనే, అలా జీవిస్తేనే తప్ప, అలా బతుకుతేనే తప్ప మనము బాగుపడము. అలా జీవించాలని దేవుడే చెప్పిన మాట, అలా బతకమని ప్రభువే చెప్పిన మాట. కాబట్టి అలాగా మనము జీవించేవారుగా ఉండాలి, అలాగా మనము బ్రతికేవారుగా ఉండాలి, అలా ప్రవర్తించేవారుగా ఉండాలి. అందుకోసమే వాక్యం రాయబడిన మాట ప్రకారంగా సాత్వికముతో నడుచుకోండి, మంచి మనస్సుతో నడుచుకోండి, అలా ప్రవర్తించండి, అలా జీవించండి. నేను మీకు మాదిరి, నన్ను వెంబడించండి, నాతో రండి, మీరు నా రాజ్యములో ఉంటారు. అవును, ఆయనతో ఉంటే ఆయన రాజ్యములో ఉంటాం. ఆయనతో ఉంటే నెమ్మది, ఆయనతో ఉంటే సంతోషం, ఆయనతో ఉంటే ఉల్లాసం, ఆయనతో ఉంటే పరలోకం. నా యందు మీరు, మీ యందు నా మాటలు నిలిచి ఉన్న యెడల అని చెప్పిన ఈ మాటను గుర్తు చేసుకుంటూ ఆయనలో మనము, మనలో ఆయన వాక్యం ఉండాలి. అప్పుడే మనకు నెమ్మది, సంతోషం కలుగుతుంది. ఆయన మనల్ని చూసి సంతోషించి ఆనందిస్తాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, నీ పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాం. ఈ దినమందు, ఈ సమయమందు నీ సన్నిధి మాకిచ్చి పాటల్లో తోడే ఉండి కాపాడి కనికరించి నీ వాక్యం చదువుకోవడానికి చూపిన కృపను బట్టి స్తోత్రం. క్రీస్తు వలె నడుచుకోవాలని రాయబడిన మాటకై స్తోత్రాలు. నీ వలె నడుచుకోవడానికి సహాయం చేయండి. నీతో ఉండే భాగ్యము దయచేయండి. నీ యొద్ద నేర్చుకునే భాగ్యం దయచేయండి. నీవు మాలో, మేము నీలో ఉన్నట్లుగా సహాయపడమని మీకు అప్పగించుకుంటూ వాక్యం విన్న వారిని దీవించి ఆశీర్వదించండి. ఆ ప్రకారంగా జీవించుటకు సహాయపడమని మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న తండ్రి ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.